అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ప్రతి సంవత్సరము రమజాన్ నెల రాగానే ఒక హడావిడి, తరావీలు ఎనిమిది రకాతులు చదవాలా లేదా ఇరవై రకాతులు చదవాలా అన్న విషయంలో ఒక హడావిడి అనేది మనకు కనిపిస్తూనే ఉంది. ప్రవక్త గారి శిష్యులు, ప్రవక్త గారి సహాబాలు, ప్రవక్త గారి అనుచరులు మనకు ఆధారము. మరి మనం ప్రతి సంవత్సరం రాగానే తరావీలు ఎన్ని అన్న విషయానికంటే బదులుగా ముందు తరావీలు అనేవి చదవాలి, ఈ విషయాన్ని ప్రాధాన్యత ఇద్దాము. ఎందుకంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఇన్న రజుల ఇదా సల్లమ అల్ ఇమామి హత్తా యన్సరిఫ హుసిబ లహు ఖియాము లైలతిన్. ఇమాంతో పాటు చివరిదాకా ఇమాం గారు పూర్తి నమాజులు అయిపోయేదాకా ఎవరైతే వెనకాల నుంచొని నమాజులు చదువుతారో వారు రాత్రంతా నమాజు చదివినంత పుణ్యాన్ని పొందుతారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి ఇమాం గారితో చివరి దాకా నమాజులన్నీ కూడా తరావీలన్నీ కూడా పూర్తి చేయటానికి ప్రయత్నించాలి. ఇది వంద శాతం ఎవరైతే పూర్తి చేసుకుంటారో వారికి శుభవార్త. మన్ కామ రమజాన ఈమానన్ వహ్తిసాబన్ గుఫిర లహు మా తఖద్దమ మిన్ జంబి. అల్లాహ్ ముందు క్షమాపణ పొందాలి అన్న నమ్మకంతో రంజాన్ నెల యొక్క తరావీలు పాటిస్తారో గుఫిర లహు మా తఖద్దమ మిన్ జంబిహి, వారి యొక్క పాపాలన్నీ కూడా, వారి యొక్క గత పాపాలన్నీ కూడా క్షమించి వేయటం జరుగుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు. హదీసులలో ఒకసారి చదువుకుంటూ వెళ్దాము. సఅల ఆయిషాత కైఫ కాన సలాతు రసూలిల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లమ. ఆయిషా రజిల్లాహు తాలా అన్హా వారిని ప్రశ్నించటం జరుగుతుంది. బిల్లైలి ఫీ రమజాన, రంజాన్ నెల ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు రాత్రి ఎన్ని రకాతుల నమాజు చదువుతారు? ఫకాలత్ మా కాన రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లమ యజీదు ఫీ రమజాన వలా ఫీ గైరిహి అలా ఇహ్దా అషరత రకాతన్. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అది రంజాన్ నెల అయినా రంజాన్ నెల కాకపోయినా పదకొండు రకాతులు నమాజు చదివేవారు అని తెలియచేశారు. అయితే అర్బఅన్ ఫలా తసల్ అన్ హుస్నిహిన్న వతూలిహిన్న, నాలుగు రకాతులు చదువుతారు, వాటి మాధుర్యము వాటి గురించి నన్ను అడగకండి. సుమ్మ యుసల్లి అర్బఅన్ ఫలా తస్అల్ అన్ హుస్నిహిన్న వతూలిహిన్న, ఇంకొక నాలుగు రకాతులు చదువుతారు, వాటి యొక్క మాధుర్యము వాటి యొక్క సమయము నన్ను ప్రశ్నించకండి. సుమ్మ యుసల్లి సలాసన్, ఆ తర్వాత మూడు రకాతులు చదువుతారు. ఫకాలత్ ఆయిషతు, ఆయిషా రజిల్లాహు తాలా అన్హా గారు అంటున్నారు, ఫకుల్తు యా రసూలల్లాహ్, ప్రవక్త గారు, అతనాము కబల అన్ తూతిరా, ప్రవక్త గారు వితర్ నమాజు ముందు మీరు నిద్రపోతారా లేదా అని ప్రశ్నిస్తారు.
ఫకాల్, అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, యా ఆయిషా ఇన్న ఐనయ్య తనామాని వలా యనాము కల్బి, నా కళ్ళు నిద్రపోతాయి, నా హృదయం నిద్రపోదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ హదీసు ప్రకారంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎనిమిది రకాతులు తరావీ నమాజు చదివేవారు, మూడు రకాతులు వితర్ నమాజు స్థాపించేవారు. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నిద్రపోయినప్పటికీ కూడా ఆయన వుజూ విరిగేది కాదు. ఎందుకంటే నిద్రపోయినప్పటికీ కూడా ఆయన వుజూలోనే ఉంటారు, కళ్ళు మాత్రమే మూసుకొని ఉంటారు, హృదయం మేలుకొనే ఉంటుంది. కానీ మనం గనక నిద్రపోతే వుజూ విరిగిపోతుంది, మళ్ళీ వుజూ చేసి మళ్ళీ నమాజు చదవాలి. మరి అలాగే ఇంకొక హదీసు చదువుతాము. అబూజర్ రజియల్లాహు తాలాను గారు తెలియచేస్తున్నారు, సుమ్నా మా రసూలిల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం రమజాన ఫలం యకుం బినా నబీ సల్లల్లాహు అలైహి వసల్లమ హత్తా బకియ సబఉం మిన షహరి. మేము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో పాటు రమజాన్ నెల యొక్క నమాజులు చదివాము. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చివరి ఏడు రాత్రులు ఎలా ఫకామ బినా హత్తా జహబ నహ్వన్ మిన్ సులుసిల్ లైల్. మేము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో నమాజు చదివాము, రాత్రి యొక్క మూడో భాగం దాకా నమాజు స్థాపించాము. సుమ్మ కానత్ సాదిసతున్ ఫలం యకుం బినా. ఆ తర్వాత ఆరు రోజులు మిగిలాయనంగా మాతో పాటు నమాజు చదవలేదు. ఫలమ్మా కానతిల్ ఖామిసా కామ బినా హత్తా జహబ నహ్వ మిన్ షత్రిల్ లైల్. ఇంకా ఐదు రోజులు మిగిలాయనంగా మళ్ళీ మాతో పాటు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సగం రాత్రి దాకా నమాజు చదివారు. ఖుల్నా యా రసూలల్లాహ్ లౌ నఫల్తనా ఖియామ హాజిల్ లైలా. ప్రవక్త గారు ఈ రాత్రంతా నమాజు చదివించవచ్చు కదా. ఖాల ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఇన్న రజుల ఇదా సల్లమ అల్ ఇమామి హత్తా యన్సరిఫ హుసిబ లహు ఖియాము లైలా. ఎవరైతే వెనకాల నమాజు చదివే వాళ్ళు ఉంటారో వారు గనక ఇమాంతో పాటు ఆయన చదివినంతసేపు నమాజు చదువుతారో వారు రాత్రంతా నమాజు చదివినంత పుణ్యం పొందుతారు అని తెలియచేశారు. ఖాల సుమ్మ కానతి రాబిఅ ఫలం యకుం బినా. ఆ తర్వాత ఇక నాలుగు రోజులు మిగిలాయనంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మాతో పాటు నమాజు చదవలేదు. ఫలమ్మా బకియ సులుసున్ మిన్ షహరి. ఇక మూడు రోజులు మిగలగా అర్సల ఇలా బనాతిహి వనిసాయిహి వహషద అన్నాస ఫకామ బినా హత్తా ఖషీనా అన్ యఫూతన అల్ ఫలాహ. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇక మూడు రోజులు మిగిలాయనంగా ఒక నమాజు చదివించారు. మేము మరియు మా స్త్రీలు కూడా నుంచున్నాము. సహరీ సమయం మించిపోతుందేమో అన్నంతసేపు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నమాజు చదివించారు. సుమ్మ లం యకుం బినా షైఅన్ మిన షహర్.
ఆ తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మాతో పాటు నమాజు చదవలేదు. ఇందులో ఏముంది? రాత్రంతా నమాజు చదివారు, ఆ రాత్రి నమాజులో మేము ఆయనతో పాటు ఉన్నాము. ఎన్ని రకాతులు ఎంతసేపు అనేది చెప్పలేదు. కానీ రాత్రంతా చదివారు, లేదా రాత్రి యొక్క సగ భాగం సమయం కేటాయించారు, లేదా మూడు వంతుల భాగం కేటాయించారు అనేది మనకు తెలుస్తుంది. మనం నమాజు కోడి కింద టపటప గింజల కోసం ముక్కు ఆడించినట్లు మనం ఆడించకూడదు. మెల్లగా ప్రశాంతంగా చదవాలి. ఇది ముఖ్యమైనటువంటిది. ఇందులో ఎనిమిదైనా ఇరవై అయినా కూడా మనం నుంచోని ప్రశాంతంగా చదవటమే ముఖ్యము. అయితే ఇమాం తిర్మిజీ రహమతుల్లాహి అలైహి గారు ఆయన గ్రంథంలో ఏం తెలియజేశారంటే, వక్తలఫ అహ్లుల్ ఇల్మి ఫీ ఖియామి రమజాన్, రమజాన్ యొక్క తరావీల గురించి పండితులు, ఆ పండితులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాడ నుంచి ఇమాం తిర్మిజీ మూడు వందల సంవత్సరాల లోపు ఎంతమంది అయితే పండితులు ఉన్నారో వాళ్ళంతా మన పండితులు. ఫరఆ బఅదుహుం అన్ యుసల్లి, వారిలో కొంతమంది నమాజు చదవడంగా చూశాము. ఇహ్దా వారబఐన రకాతం మా విత్ర్, వారు నలభై ఒక్క రకాతులు. మళ్ళీ చూడండి, ఇహ్దా వ అర్బఐన రకాతం అల్ విత్ర్, వారు విత్ర్తో పాటు నలభై ఒక్క రకాతులు చదివేవాళ్ళు. వహువ కౌలు అహ్లిల్ మదీనా వల్ అమలు అలా హాదా ఇందహుం బిల్ మదీనా, మదీనాలో ఈ విధంగా చేయటం జరిగేది. వ అక్సరు అహ్లిల్ ఇల్మి అను ఉమర వాలీ వగైరిహుమా మిన్ అస్హాబి నబీ సల్లల్లాహు అలైహి వసల్లమ ఇష్రీగిన రకాతన్. ఎంతోమంది పండితులను ఆయన ఎలా చూశారు? వారు ఇరవై రకాతులు చదివేవారు. ఆ ఇరవై రకాతుల వారు ఉమర్, అలీ, ఇంకొంతమంది సహాబాలు రది అల్లాహు అన్హు వీరి పేర్లు ప్రస్తావించేవారు. వగైరిహిమ మిన్ అస్హాబి నబీ సల్లల్లాహు అలైహి వసల్లమ ఇష్రీన రకాతన్ వహువ కౌలు సుఫియాన్ సౌరి ఇబ్నుల్ ముబారక్ వషాఫీ. సుఫియాన్ సౌరీ రహమతుల్లాహి గారు, ఇబ్నుల్ ముబారక్ రహమతుల్లాహి గారు, వ షాఫీ షాఫీ రహమతుల్లాహి గారు. అయితే ఇమాం షాఫీ రహమతుల్లాహి గారు అంటున్నారు, అద్రక్తు బిబలదినా మక్కతు యుసల్లూన ఇష్రీన రకాతన్, నేను మదీనాలో ఇరవై రకాతులు చదవటాన్ని చూశాను అని తెలియజేశారు. వకాల అహ్మద్, ఇమాం అహ్మద్ రహమతుల్లాహి గారు అంటున్నారు, ఇందులో కొన్ని వాదనలు అనేవి వాస్తవానికి ఉన్నాయి. అలాగే ఇస్హాక్ రహమతుల్లాహి గారు అంటున్నారు, మేము పదకొండు రకాతులను ప్రాధాన్యతనిస్తాము, దానికి మా ఆధారం ఉబై బిన్ కాబ్ రజిల్లాహు తాలాను గారు. అలాగే ఇబ్నుల్ ముబారక్, అహ్మద్, ఇస్హాక్ వీళ్ళేం తెలియచేస్తున్నారు? ఇమాం గారితో చివరి దాకా ఉండటమే ఉత్తమము. అలాగే వక్తార షాఫీ అన్ యుసల్లి రజులు వహదహు ఇదా కాన ఖారిఆ, ఇమాం షాఫీ రహమతుల్లాహి గారు అంటున్నారు, ఒంటరిగా చదవగలిగితే ఒంటరిగానే చదవండి అని అంటున్నారు. ఆయిషా రజిల్లాహు, నోమాన్ బిన్ బషీర్ రహమతుల్లాహి గారు, అబ్దుల్లా బిన్ అబ్బాస్ రజిల్లాహు తలాను గారు, ఈ విధంగా సహాబాల ద్వారా, సహాబాల శిష్యుల ద్వారా పదకొండు రకాతులు, సహాబాల శిష్యుల ద్వారా పదకొండు రకాతుల యొక్క హదీసు ఉంది. కాబట్టి అహ్లు సున్నత్ వల్ జమాతుల నుండి అహ్లే హదీస్ వారము పదకొండు రకాతులకు ప్రాధాన్యతనిచ్చాము. అయితే ఆ తరాలలో ఇరవై రకాతులు కూడా జరిగాయి కాబట్టి వారు కూడా నమాజు స్థాపిస్తున్నారు. దానిని మేము తప్పు పట్టడం లేదు. సున్నత్ ఎనిమిది రకాతులు అని మేము భావిస్తున్నాము. మిగతావి నఫిల్లు, నఫిల్కి హద్దు అంటూ ఏమీ ఉండదు. ఈ నఫిళ్లను తాబేల కాలం వచ్చే నాటికి నలభై ఒక్క రకాతులు కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా ఎన్ని రకాతులైనా చదువుకోవచ్చు. రాత్రంతా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాది మన్ కామ రమజాన ఈమానన్ వహ్తిసాబన్ గుఫిర లహు మా తఖద్దమ మిన్ జంబిహి. ఎవరైతే రంజాన్ యొక్క రాత్రులను విశ్వాసంతోనూ అల్లాహ్ ముందు సమాధానం చెప్పుకోవాలన్న నమ్మకంతోనూ క్షమాపణ పొందాలి అన్న నమ్మకంతోనూ తరావీలు చదువుతారో వారి గత పాపాలన్నీ క్షమించివేయబడతాయి అని తెలియచేశారు. కాబట్టి ముందు మనం తరావీలు చదువుదాము. ఇమాం గారు ఎన్ని చదివిస్తే అన్ని చదివేద్దాము. తరావీలు వదిలేసి వాదించటం అనేది అల్లాహకు కూడా కోపం తెప్పించే పని. ముందు మనమంతా కూడా తరావీలు ఖచ్చితంగా పాటించాలి, ఈ పుణ్యాన్ని పొందాలి. ఈ సంకల్పంతో రంజాన్ గడుపుదాము ఇన్షాల్లాహ్. అస్సలాము అలైకుం.